అండి, ఫైనల్ గా శ్రీవారి మెట్లు అయితే సక్సెస్ఫుల్ గా ఎక్కేసాము. ఆ ఏడుకొండల వాడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా బొట్టు పెట్టుకొని అయితే పైకి వచ్చేసాము. ఇక్కడ నుంచి మాకు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు, ఎందుకంటే అత్తయ్య మావయ్య అలానే పెద్ద పాప ఎక్కడున్నారో కూడా తెలియదు. ఫస్ట్ అయితే చిన్న పాపకి ఏదైనా తినిపించేద్దామనేసి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము.
చిటితల్లికి
తినిపించేసిన తర్వాత అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే బస్ స్టాండ్ దగ్గర ఉన్నామనేసి చెప్పారు. పైన శ్రీవారి మెట్ల దగ్గర పక్కనే మనకి లగేజ్ అయితే ఉంటుంది. కానీ మేమైతే లగేజ్ తీసుకోలేదు. లగేజ్ తీసుకుంటే మళ్ళీ పాపతో వెళ్ళాలి కదా, కష్టమవుతుందేమో అని చెప్పేసి తర్వాత తీసుకుందామనేసి లగేజ్ అయితే వదిలేసాము.
ఇంకా ఇక్కడ నుంచి
అయితే బస్ స్టాండ్ దగ్గరికి అని చెప్పేసి నడుస్తున్నాము. ఎవరిని అడిగినా సరే బస్ స్టాండ్ అంటే పక్కనే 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 అనేసి అంటున్నారు, కానీ అది ఎక్కడుందో కూడా మాకైతే తెలీదు. ఎంత దూరం నడిచినా ఇంకా వెళ్తూనే ఉన్నాము.
అలా
తిరుపతి కొండ మీద కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటే చాలా హాయిగా అనిపించింది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎక్కడో ఫారెన్ స్ట్రీట్స్ లో నడుస్తున్నామేమో అన్నట్టు అయితే ఉంది. కానీ కార్లు అయితే చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి.
కొండ మీద.
ఎక్కడా కూడా ఒక్క ఆటో కూడా కనిపించట్లేదు. దీని గురించి నేను ఒక స్టోరీ అయితే తెలుసుకున్నాను, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్ లో అయితే చెప్తాను. ఇంకా నేను మా వారు చిట్టుతల్లి అయితే మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. కాళ్ళు అయితే చాలా నొప్పులు వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.